సొరకాయలో ఈ సీక్రెట్ పొడిని కలిపి తీగూర చేస్తే టేస్ట్ ఉంటుందండి. చెప్పాలా అండి? తెలియకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేసేసేయండి. ఈ సొరకాయలో ఈ పొడిని వేసి మనం ఈ కర్రీని చేసామంటే చికెన్ కర్రీని తిన్నంత టేస్టీగా ఉంటుందండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. Welcome back to Sunny and Mokshi vlogs. ఇక్కడ ముందుగా లేత సొరకాయని ఒకటి తీసుకోండి. సొరకాయని తీసుకునేటప్పుడు అది లేతదా ముదురుదా అని తెలుసుకోవడం ఎలా అంటే, ఇక్కడ చూస్తున్నారా, ఇలా మనం ప్రెస్ చేసినప్పుడు ఈజీగా వేలు అనేది లోపలికి వెళ్తే అది సొరకాయ అనేది లేతగా ఉన్నట్టండి. అస్సలు చాలా గట్టిగా ఉంటే అది ముదురు సొరకాయ అని అర్థం అండి. ఇంకో విషయం అండి, ఒక్కోసారి వెజిటేబుల్స్ మనం ఎక్కువ ఎక్కువగా ఇంట్లో తెచ్చిపెట్టుకుంటాము. అలాంటప్పుడు సొరకాయ అనేది చాలా రోజుల పాటు ఫ్రెష్గా ఉండాలి, ముదరకూడదు అనుకుంటే ఈ పై భాగాన్ని చూపించాను కదా, ఆ పై భాగాన్ని తీసి మనం సేవ్ చేసి పెట్టుకున్నామంటే 1 వీక్ వరకు కూడా ముదిరిపోకుండా అలాగే ఉంటుందండి. ఇంత మంచి టిప్పు చెప్పాను కదా, మరి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదండి. ఈ టిప్ చాలా బాగా వర్క్ అవుతుందండి. ఈ టిప్పు నేను కూడా ట్రై చేశాను. చాలా రోజుల పాటు సొరకాయ అనేది ముదిరిపోకుండా చాలా లేతగానే ఉంది. టిప్ నాకు కూరగాయలు అమ్మే ఆవిడ చెప్పారు. ఒకసారి ఆవిడతో షేర్ చేసుకున్నాను, మీరు ఇచ్చిన సొరకాయ ముదిరిపోయింది అంటే అప్పుడు చెప్పారు, ఎన్ని రోజుల తర్వాత వండావంటే ఒక 1 వీక్ తర్వాత వండాను అని చెప్పానండి. అప్పుడు ఆవిడ అలా కాదమ్మా, 1 వీక్ వరకు సొరకాయ అనేది ముదిరిపోకుండా ఉండాలంటే పై భాగాన్ని కట్ చేసి మనం ఎత్తి పెట్టుకున్నామంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టనవసరం లేదు, బయటే పెట్టేయండి, అస్సలు ముదరదు. మీరు తొడాన్ని తీయకుండా అలాగే బయట పెట్టామంటే కాయ అనేది ముదిరిపోతుంది అని చెప్పారు. సరే అనేసి ఒకసారి ఆవిడ చెప్పిన విధంగానే నేను ఈ భాగాన్ని కట్ చేసి పక్కన పెట్టానండి. 1 వీక్ టు 10 డేస్ వరకు అస్సలు ముదరలేదు. మరి ఈ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఈ విధంగా సొరకాయ, ఎర్రగడ్డ, టమాటా అన్నింటినీ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ఈ పొడిని ప్రిపేర్ చేసేదానికి ఫస్ట్ ఫ్రై చేసుకుందాము. 1.5 స్పూన్ ధనియాలు, ఇంచు ముక్క పట్ట, 4 లవంగాలు, వీటన్నింటినీ కూడా డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలండి. ఇక్కడ చూపించిన విధంగా డ్రై రోస్ట్ చేసుకునేసేయండి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే కూడా యూజ్ చేయండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. ప్రెజెంట్ నా దగ్గర ఎండు కొబ్బరి అయితే లేదు, అందుకే వీటి వరకే డ్రై రోస్ట్ చేసుకొని పక్కన ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 స్పూన్ల ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. అలాగే 1 స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ పచ్చెనగపప్పు, ఇలా వీటన్నింటినీ వేసుకునేసి లో ఫ్లేమ్లో వీటన్నింటినీ చక్కగా వేయించేసుకుందామండి. కొంచెం కూడా మాడకూడదండి. వీటిని మార్చామంటే కూర టేస్ట్ అనేది మారిపోతుంది. అందుకే దగ్గరుండి సిమ్లో పెట్టి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కల్ని, అలాగే టమాటా ముక్కల్ని, కొంచెం కరివేపాకు, అలాగే చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, ఇలా వీటన్నింటినీ వేసుకొని ఎర్రగడ్డ టమాటా అనేది బాగా వేగేంత వరకు, గుజ్జులాగా అయ్యేంత వరకు కూడా చక్కగా వేయించేసుకోవాలండి. వీటిల్ని బాగా వేయించుకుంటేనే ఆయిల్లో టేస్ట్ అనేది బాగుంటుంది.
ఇలా వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకునేసి మూత పెట్టేసి ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు మధ్య మధ్యలో కదుపుకుంటూ ఈ విధంగా వేయించేసుకోవాలి. టమాటా అనేది మెత్తబడేంత వరకు. ఇలా మెత్తబడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని కూడా వేసుకునేసి సొరకాయ ముక్కల్ని ఆయిల్లో ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న టిప్స్ని ఉపయోగించుకుంటూ మనం వంట చేయటం వల్ల టేస్ట్ అనేది చాలా అద్భుతంగా వస్తుందండి. ఇలా ఆయిల్లో వేసేసి ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు చక్కగా వేయించేసుకోండి. మరెందుకు ఆలస్యం, ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అయితే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కటం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ దాకా వచ్చేస్తుందండి. నా వీడియో అనేది మీరు ముందుగా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మీకు అప్డేట్ అనేది ఇస్తుందండి. ఇక్కడ చూస్తున్నారా, సొరకాయ అనేది చక్కగా ఆయిల్లో వేయించేసుకున్నాను. ఇలా వేయించేసుకున్న తర్వాత 1 స్పూన్ కారం అనేది వేసుకోండి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, తీగూరల్లో కారం అనేది తక్కువగానే వేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ కారం అన్ని కూరల్లాగా వేసుకున్నామంటే కర్రీ అనేది కారంగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక ముక్కాల స్పూన్ కారం అనేది వేసుకుంటున్నానండి, అంతే. ఇలా కారం వేసిన తర్వాత కొంచెంసేపు పచ్చివాసన పోయేంత వరకు కూడా మంచిగా వేయించేసుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అనేది చక్కగా వేయించేసుకోండి. చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం ఇలా మంచిగా వేయించుకున్న ఈ సొరకాయ ముక్కల్లో తగినంత నీళ్ళను కూడా పోసుకునేసి మూత పెట్టేసి 15 నుంచి 20 నిమిషాలు అనేది ఈ సొరకాయ ముక్కలన్నింటినీ కూడా చక్కగా మగ్గించుకోవాలండి. ప్రాసెస్ అంతా కూడా మనం సిమ్లోనే పెట్టుకొని చేసుకోవటం వల్ల కర్రీ అనేది చక్కగా వేగుతుందండి. ఒకసారి నా ఛానల్లో వెళ్ళి చెక్ చేయండి, చాలా మంచి మంచి రెసిపీస్ అయితే ఉన్నాయి. అలాగే ఇంకా ఏదైనా రెసిపీ మీకు కావాలనుకుంటే తప్పకుండా కమెంట్ రూపంలో తెలియచేయండి. మీరు కమెంట్ చేసిన ఆ రెసిపీని నేను అప్లోడ్ చేసేదానికి ట్రై చేస్తానండి. ట్రై కాదండి, ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. మరెందుకు ఆలస్యం, మరి లేట్ చేయకుండా మీకు నచ్చిన రెసిపీ, అలాగే మీకు ఏ రెసిపీ అయితే కావాలో ఆ రెసిపీని కమెంట్ రూపంలో టైప్ చేసేసేయండి. ఇప్పుడు చూస్తున్నారా, నీళ్ళు పోసి మూత పెట్టేసి సిమ్లో పెట్టి 15 నుంచి 20 నిమిషాలు అనేది చక్కగా ఉడకనివ్వండి. ఈ ఉడికే లోపల మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ధనియాలని మిక్సీలో పట్టేసుకున్నామండి. ఆ తర్వాత ఒక 7 నుంచి 8 తెల్లబాయల్ని కూడా వేసుకునేసి చక్కగా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ గమనించారా, సొరకాయ ముక్కలు అనేది చక్కగా వేగిపోయాయి. ఇలా వేగిన ఈ సొరకాయ ముక్కల్లో మనం ముందుగా పొడి చేసి పక్కన పెట్టుకున్న ఈ పొడిని ఈ సొరకాయ ముక్కల్లో వేసుకునేద్దామండి. ఇలా వేసుకునేసి ఒక 2 నిమిషాలు అనేది బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఫ్లేవర్ మూత పెట్టడం వల్ల ఈ ధనియాల పౌడర్ ఫ్లేవర్ అంతా కూడా కర్రీలోకి బాగా దిగుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, బాగా మిక్స్ చేసుకునేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అనేది ఉడకనిస్తే సరిపోతుంది. ఇలా బాగా ఉడికిన తర్వాత కొత్తిమీరని లాస్ట్లో గార్నిష్ చేసుకునేద్దామండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ తీగూర అనేది రెడీ అయిపోయింది. ఈ పొడిని వేయటం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి. సొరకాయ తీగూరని అన్నంలోకైనా చపాతీలోకైనా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఈ సొరకాయ తీగూరని చేసుకొని పక్కన ఒక ఆమ్లెట్ పెట్టుకొని సైడ్ డిష్గా తిన్నామంటే చెప్పాలా అండి, రుచి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మరెందుకు ఆలస్యం, ఈ కర్రీ మాత్రం మీకు తెలియకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేసేయండి. ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టపడి తింటారు. ప్లీజ్ లైక్ the video అండి.